హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే వంట ఏం చూపించట్లేదు మీకు. నేను ఇవాళ మార్నింగ్ వెళ్ళి కాయగూరలు తీసుకొచ్చాము, అవి చూపిస్తున్నాను. రేట్లు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. నేను తీసుకొచ్చి కూడా హోల్సేల్ మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. ఇదిగోండి ఈ కాయ చూసారు కదా, హోల్సేల్లోనే మనకి 50 రూపాయలు పడింది ఇది, ఈ చిన్న కాయ. మామూలుగా అయితే ఇది ఒక 10 రూపాయలు ఉండేనో ఎంతో ఉండేనో అంతే. అలాగా ఇవన్నీ కూడా అక్కడ నుంచి తీసుకొచ్చాము. అంటే నాకు అవసరమైనప్పుడు మేము అక్కడ నుంచి తెచ్చేసుకుంటాము అయిపోయిన తర్వాతనే. ఇదిగోండి అన్నీ కూడా క్యారెట్ అన్నీ ఒక్కొక్క కిలో కిలో చొప్పున తీసుకొచ్చాను. దొండకాయలు, వంకాయలు, టమాటో, చామదుంప, క్యారెట్ ఇంకా ఉంది. వంకాయలు అయితే 2 కిలోలు తీసుకున్నాను. అల్లం 1 కిలో, తర్వాత క్యాప్సికమ్ అయితే ఒక అర కిలో తీసుకున్నాను. తర్వాత చామదుంపలు, టొమాటో 1 కేజీ, ఇవ్వండి పచ్చిమిర్చి కూడా 1 కిలో తీసుకున్నాను. తర్వాత ఇంకా బంగాళదుంపలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయల రేట్లు అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. కొత్తిమీర అర కిలో తీసుకున్నాను, ఇది వచ్చి 80 రూపాయలు పడింది మనకి. తర్వాత టొమాటో వచ్చి కేజీ 25 రూపీస్ పడింది ఇది. తర్వాత వచ్చి వంకాయలు కూడా రేట్ ఎక్కువే ఉన్నాయి. వంకాయలు 70 రూపాయలు పడింది కేజీ. హోల్సేల్లో రేట్ చెప్తున్నాను నేను. మనకి ఇక్కడ మార్కెట్లో అయితే ఇంకా ఎక్కువ రేట్లు ఉన్నాయండి. పచ్చిమిర్చి వచ్చి 40, ఇవి హోల్సేల్లో 40 రూపాయలు పడింది పచ్చిమిర్చి కూడా. తర్వాత అల్లం కేజీ 70 రూపాయలు పడింది అల్లం కూడా. తర్వాత ఇదిగోండి కరివేపాకు, కరివేపాకు ఒక అరకిలో తీసుకున్నాను. ఇదైతే అక్కడ కాబట్టి 20 రూపాయలు పడింది, మనకి ఇక్కడైతే రాదు ఈ రేటుకి. తర్వాత ఇదిగోండి బంగాళదుంపలు, బంగాళదుంపలు అయితే ఒక 3 కేజీలు తీసుకున్నాను. ఇవి ఇంట్లోకి ఎక్కువ కావాలి బంగాళదుంపలు. నిత్య కళ్యాణం పచ్చతోరణం మాకు బంగాళదుంపలు డైలీ ఉండాలి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే 10 కేజీలు తీసుకున్నాను. ఇవి వచ్చి కేజీ 60 పడింది హోల్సేల్లోని. ఇదిగోండి ఇవి 10 కేజీలు. ఇవన్నీ శుభ్రం చేసేసుకుని పచ్చిమిర్చి అయ్యి తొడుములు తీసేసి ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఒక 4-5 రోజుల వరకు కాయగూరల ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా పెట్టేసుకున్నాను. తొడుములు ఉంటే పాడైపోతాయి పచ్చిమిర్చి, అందుకని వీటిని శుభ్రం చేసేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా తీసేసి కవర్లో పెట్టేసాను, ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు మనం. తర్వాత ఇవి కూడా చిగుళ్ళు కట్ చేసేసి ఇది దీన్ని కూడా శుభ్రం చేసేసుకున్నాను. కొత్తిమీర ఇటు ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసుకుంటే మనకి ఒక 10 రోజుల వరకు ప్రాబ్లం అయితే ఉండదు. Thank you for watching.